తిరుమల srivari ని రామ్ బజరంగ్ చిత్ర బృందం సభ్యులు దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలతో పాటు శేషవస్త్రాన్ని బహుకరించారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ కథానాయకుడు సందీప్ మాధవ్, దర్శకుడు సుధీర్ వర్మలు కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల సినీ కథానాయకుడు సందీప్ మాధవ్ మాట్లాడుతూ గతంలో కంటే తిరుమలలో మెరుగైన సౌకర్యాలు లభిస్తున్నాయని కొనియాడారు. అన్నప్రసాదం మునుపటి కంటే చాలా బాగుందని సంతృప్తి వ్యక్తం చేశారు. ttd వాళ్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రామ్ బజ్రంగ్ అనే సినిమా చేస్తున్నట్లు తెలియజేశారు. srivari దర్శన అనంతరం షూటింగ్ ప్రారంభించాలని సంకల్పించామని తెలిపారు. నేను రాజ్ తరుణ్ కలిసి నటిస్తున్నామని తెలియజేశారు. మణిశర్మ బాణీయులు అందిస్తున్నామని అన్నారు. మంచి కాస్టింగ్తో చిత్రం చిత్రీకరిస్తున్నట్లు తెలియజేశారు. జార్జ్ రెడ్డి, వంగవీటి లాంటి సినిమాలు వచ్చినప్పుడు వదులుకోకుండా చేశారని గుర్తు చేశారు.
స్వామిని దర్శించుకోవడానికి వచ్చాను. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చూస్తే tirupati అంతా చాలా మారిపోయింది. నిన్న అన్నప్రసాదం తిన్నాను నేను, చాలా బాగుంది అన్నప్రసాదం. ఇంతకు ముందులా అంటే ఇంతకుముందు కొన్ని సమస్యలు ఉండేవి, ఇప్పుడు ఇప్పుడైతే నాకేమీ సమస్యలు కనపడట్లేదు. అన్నప్రసాదం కానీ ఫెసిలిటీస్ కానీ భక్తులతో మాకున్న అన్నీ కానీ చాలా బాగా చేశారు. సో thank you ttd వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి రామ్ బజరంగ్ అని మేము చేస్తున్నాను, డైరెక్టర్ గారు సుధీర్ గారు. సో ఇద్దరం ఒకసారి దర్శనం చేసుకుని షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుని వచ్చాం. సో రామ్ బజరంగ్ టైటిల్ తొందరలోనే రిలీజ్ అవబోతుంది. Thank you అండి.
ఎలా ఉండబోతుంది?
సినిమా వచ్చి మనకి ఏంటంటే కొంచెం మాస్ action అండి. మనకి లోకల్ లోకల్ కంటెంట్ తోటి ఫుల్ మాస్ action తోటి రాబోతుంది సినిమా. నేను రాస్తారు ఇద్దరం కలిసి చేస్తున్నాం ఈ సినిమా. సో దాంతోపాటు ఇంకా మణి శర్మ గారు మణి శర్మ గారు మ్యూజిక్, అజయ్ విన్సెంట్ గారి కెమెరా. సో ఇలా మంచి కాస్టింగ్తో వెళ్తున్నాం మేము. అంటే బయోపిక్ కారణం అంటే నాకేం అంటే నేను నాకు ఇంట్రెస్ట్ అండి బయోపిక్ అంటే, బట్ ఏంటంటే నా దగ్గరకు వస్తున్నాయి బయోపిక్లు. సో దాన్ని మంచి క్యారెక్టర్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక జార్జ్ రెడ్డి కానీ ఒక వంగవీటి కానీ అది రావడమే అదృష్టం. సో అలాంటివి వచ్చినప్పుడు నేను వదులుకోలేదు అంతే.